కన్న బిడ్డ తండ్రితోటి పంచుకోలేనటువంటి పరిస్థితులు, ఉత్తరాలు రాసి మరి చెప్పుకోవాల్సినటువంటి దుస్థితి మరి ఆ దేవుడి పక్కన ఉంటున్నటువంటి ఏ దయ్యాలు కలిగించినాయి అనేటటువంటిది మనం మాట్లాడుకోవాలి. ఆమె దృష్టిలో, కవిత గారి దృష్టిలో కేసీఆర్ గారి పక్కనే ఉంటూ కన్న కూతురి యొక్క సమావేశాన్ని కూడా జరగనీయకుండా, తన మనసులోపటి మాటల్ని కూడా చెప్పనీయకుండా ఆపినటువంటి అతిపెద్ద దయ్యం ఎవరు అనంటే సంతోష్ రావు. కనీసం ఫోన్లు చేసినా తండ్రికి ఫోన్లు ఇయ్యలేనటువంటి పరిస్థితికి, చెప్పుకుందామనంటే చెప్పు చెప్పనీయనటువంటి పరిస్థితికి కేసీఆర్ గారి పక్కనే ఎప్పుడు వండుకుంటా ఎవ్వరు మాట్లాడాలన్నా, ఎవరు కలవాలన్నా, ఎవరు ఏం చేయాలనో పరోక్షంగా ఈరోజు పార్టీని నిర్ణయిస్తున్నటువంటి శక్తిగా సంతోష్ రావు ముందుకున్నాడు. ఎమ్మెల్యేలు పత్రికలు ఎన్నిక పోతామని అంటే కూడా దర్శనానికి ధరలు పెట్టినటువంటి చరిత్ర ఆయనకుంది అనేటటువంటిది ఇదే మీడియా ముఖంగా నేను చెప్తా ఉన్నా.